తేదీ ఇరవై ఎనిమిదిన గత నెల ఇరవై ఎనిమిదో తేదీన సిఎంఎస్ ఇన్ఫోసిస్ కంపెనీ వాళ్ళు branch manager Srinivas, Karimnagar branch manager Srinivas గారు వచ్చి మంచిర్యాల police స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. దాని యొక్క కాంటెంట్స్ ఏంటంటే, వీళ్ళ కంపెనీ తరఫున కస్టోడియన్స్గా, మంచిర్యాల రూట్ కస్టోడియన్స్గా బోధకుంట మోహన్ అండ్ పూర్ణచంద్ర అని, రేణిగుంట్ల పూర్ణచంద్ర అని ఇద్దరు సిఎంఎస్లో కంపెనీలో కస్టోడియన్స్గా పనిచేస్తున్నారు. ఈ బోధకుంట మోహన్ పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ఈ రేణుకుంట్ల పూర్ణచంద్ర అనే అతను గత తొమ్మిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. వీళ్ళిద్దరూ ఎస్బీఐ నుంచి రెగ్యులర్గా డైలీ ఎస్బీఐ నుంచి అమౌంట్ కలెక్ట్ చేసుకొని, బ్యాంక్ ఎస్బీఐ బ్యాంక్ నుంచి అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఆ అమౌంట్ని ఈ మంచిర్యాల రూట్లో ఉన్న ఇరవై తొమ్మిది ఏటీఎంలలో ఇరవై తొమ్మిది ఏటీఎంలలో స్టేషన్ చేస్తూ ఉంటారు వీళ్ళు. సో అట్లా గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళే కస్టోడియన్స్గా వ్యవహరిస్తున్నారు. ఇరవై ఆరో తేదీన ఆడిటర్స్ ఆడిట్ చేయడానికి, ఏటీఎంస్లో అమౌంట్ని ఆడిట్ చేయడానికి ఆడిటర్స్ కరీంనగర్ నుంచి వస్తున్నారని తెలిసి వీళ్ళు వీళ్ళ యొక్క సెల్ స్విచ్ ఆఫ్ చేసేసి ఆ రోజు నుంచి అబ్స్టాండింగ్లో ఉన్నారని చెప్పి ఫిర్యాదు చేశారు. వీళ్ళు ఆడిట్ చేయగా, ఈ ఏటీఎంలలో ఆడిట్ చేయగా ఒక కోటి యాభై లక్షల రూపాయలు మిస్ అయినట్టు, మిస్అప్రోప్రియేషన్ అయినట్టు వీళ్ళు కంప్లైంట్ చేశారు. సో ఈ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసినాము. Four nought nine four twenty I P C కింద కేసు రిజిస్టర్ చేసుకొని దర్యాప్తు చేపట్టాము. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో బోధకొండ మోహన్ మరియు రేణుకుంట్ల పూర్ణచంద్ర ఇద్దరు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్నారనే సమాచారం మేరకు వెళ్ళి వారిని సిబ్బందితో కలిసి వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది. పట్టుకొని విచారిస్తే వారు చెప్పిన విషయాలు ఏంటంటే, వాళ్ళ యొక్క వీళ్ళు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అయితే వీళ్ళ యొక్క ఫ్యామిలీ నీడ్స్ కోసం అండ్ వీళ్ళ మెడికల్ ట్రీట్మెంట్స్, వీళ్ళ పేరెంట్స్ మెడికల్ ట్రీట్మెంట్స్ కోసం అండ్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ అవసరాల కోసం, అదేవిధంగా విలాసవంతమైన జీవితం గడపడం కోసం, వీళ్ళ చెడు అలవాట్లకు కొరకు, వీళ్ళ పేకాట ఆడే అలవాటు కూడా ఉంది. వీటి కొరకు గత ఆరు నెలలుగా వీళ్ళు ఏటీఎంలలో నుంచి కొంత కొంత అమౌంట్ను ఫిల్టరేషన్ చేసే టైంలో కొంత అమౌంట్ను తీసి వీళ్ళిద్దరు చెరి సమానంగా పంచుకొని వీళ్ళు ఈ విధంగా ఖర్చు వాడుకున్నారని చెప్పి చెప్పారు. వీళ్ళ వద్ద నుంచి యాభై వేల రూపాయల క్యాష్ అండ్ కొన్ని ప్రామిసరీ నోట్లు, బాండ్ పేపరు ఇవి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని police స్టేషన్ తీసుకొచ్చి ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఫర్దర్ మరలా వీళ్ళకి కస్టడీ పిటిషన్ వేసి నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఇంకా ఈ అమౌంట్ గురించి సమగ్రంగా దర్యాప్తు చేయడం జరుగుతుంది.